క్రైస్తవ విశ్వాసానికి ఆధారము, క్రైస్తవ విశ్వాసానికి పునాది ఏంటన్నమాట? యేసుక్రీస్తు వారు లేచారన్నదే యావత్తు ప్రపంచ క్రైస్తవ విశ్వాసానికి ఆధారం, పునాది. ఆయనను లేపి మనకు ఆధారము కలుగజేసి ఉన్నాడు, ఆయనను లేపి మనకు విశ్వాసాన్ని బలపరిచి ఉన్నాడు అనే ఈ వచన భాగాలన్నీ కూడా మనకు తెలుసు. ఏమండి, ఇలా ఆయన లేచారు, మమ్మల్ని లేపుతారని అందరూ నమ్మారట. ఇక 19వ వచనం దగ్గరికి వచ్చేసరికి ఏం చెప్తున్నారు ఆయన? కాబట్టి మనం అందరం కూడా ఏం చేయాలి? కాబట్టి మనం అందరం కూడా ఏం చేయాలి? యేసుక్రీస్తు వారిని నమ్మాలి. ఎందుకు నమ్మాలి? ఈ జీవిత కాలం మట్టుకు కాదు, ఈ జీవిత కాలము మట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షించు వారమైన ఎడల అన్నాడంటే ఏ జీవితం కొరకు నమ్మాలి? మరణానంతరం ఉన్న ఆ మహాజీవితం కొరకు, వాస్తవమైన జీవితం కొరకు, నిరంతరం ఉండే శాశ్వతమైన ఆ జీవితం కొరకు, ఆ జీవము కొరకు మనము యేసుక్రీస్తు వారిని నమ్మాలి. ఈ జీవితకాలం మట్టుకే ఈ విశ్వాసము పరిమితం కాకూడదు. రాబోయే జీవితం కొరకు మనం నమ్మాలి. అలా నమ్మితే భాగ్యవంతులం, అలా కాకుండా ఈ జీవితం కొరకే నమ్మితే దౌర్భాగ్యులం అని చెప్తున్నాడు అక్కడ 19వ వచనం. నమ్మారా? అలా నమ్మి ఆ జీవితం కొరకే మీరు ఎదురు చూస్తున్నారా? ఆ జీవితం ఆయన ఇస్తారని మీరు నిరీక్షిస్తున్నారా? అయితే ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రపంచంలో ప్రథమ ఫలముగా మొదటి వాడుగా యేసుక్రీస్తు తిరిగి లేచారు అని చెప్తున్నారు. మొదటి వాడుగా అంటే తర్వాత ఉందనా? ప్రథమ అన్నాడంటే తర్వాత ఉంటుందనా లేదనా? లేదనా? ఉందని. మొదట ఆయన లేచారు, తర్వాత ఆ మొదట లేచిన ఆయనే మనల్ని అందరినీ లేపుతారని చెప్తున్నాడు ఆయన. కాబట్టి ఆ జీవితం కొరకు మీరు నిరీక్షించండి, అందుకొరకు మీరు ఆయన విశ్వసించండి, అది మీరు ఒక పునాదిగా మీరు వేసుకోండి అని చెప్తున్నాడు. ఇంకా కొంచెం ముందుకు ఎలాగైతే మృతి పొందుచున్నారో అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడతారు. ప్రథమ ఫలం మొదట ఆయన, ఆ తర్వాత మనం అందరము బ్రతికించబడతాము. అంటే అందరికీ కూడా ఏముంది? పునరుత్థానము ఉంది. అందరికీ పునరుత్థానం సాధ్యమే, అందరికీ పునరుత్థానం ఉంది. అందరినీ ఆయన లేపుతాడు. మొదట ఆయన లేచారు, తర్వాత మరలా ఆయన వచ్చినప్పుడు అందరూ ఆయన యందు బ్రతికింపబడుదురు అని చెప్తున్నారండి. ప్రతివాడు తన తన వరుసలోనే బ్రతికింపబడును అనే విషయాలన్నీ కూడా చెప్పుకుంటూ వస్తున్నాడు ఆయన. ఇంకా ఇది లేస్తుందే, యేసుక్రీస్తు వారి శరీరం తిరిగి లేచిందే. అది ఎలా లేచింది అంటే మరలా క్షయమైపోయేటట్టుగా కాదు, అది ఎప్పటికీ క్షయం కాదు, అక్షయమైన శరీరంగా అది లేస్తుంది. క్షయమైన శరీరంగా ఇది విత్తబడాలి, అక్షయమైన శరీరంగా ఇది లేపబడాలి. బలహీనమైన శరీరంగా విత్తబడాలి, బలమైన శరీరంగా లేపబడాలి. ఘనహీనమైనదిగా విత్తబడాలి, ఘనమైనదిగా లేపబడాలి. ప్రకృతి సంబంధమైనదిగా విత్తబడాలి, ఆత్మ సంబంధమైనదిగా లేపబడాలి. ప్రకృతి సంబంధమైన శరీరం ఉన్నది కనుక ఆత్మ సంబంధమైన శరీరము కూడా ఉన్నది, ఆత్మ సంబంధమైన శరీరము కూడా ఉన్నది అని చెప్పి ఈ విషయాలన్నీ చెప్పుకుంటూ వస్తున్నాడు. ఇలా జరుగుతుంది పునరుత్థానం. యేసుక్రీస్తు వారి పునరుత్థానం ఎలాగైతే జరిగిందో, యేసుక్రీస్తు వారి శరీరం ఎలాగైతే మహిమగల శరీరంగా మారిందో, అలాగే ఆయన విశ్వసించిన వారందరి శరీరాలు కూడా మహిమగల శరీరములుగా మార్పు చెందుతాయి. ఆయన విశ్వసించిన వారు అందరూ కూడా అలాగే తిరిగి పునరుత్థానం పొందుతారు. అందరి సమాధులు అలాగే తెరవబడతాయి. అందరి సమాధులు తెరవబడిన సమాధులుగా కనిపిస్తాయి అని ఈ విషయాలన్నీ కూడా చాలా చాలా అర్థవంతంగా మొత్తానికి ఒక అధ్యాయాన్నే దీనికి కేటాయించి మొత్తం ఈ అధ్యాయం అంతట్లో కూడా ఈ పునరుత్థానం గురించి, దీని గురించే మీరు యేసుక్రీస్తుని నమ్మాలి, నమ్మితే తర్వాత మరణానంతరం ఇలాంటి మార్పు జరుగుతుంది, ఇది గొప్ప మర్మము అని మొత్తం పౌలు గారు ఒక అధ్యాయాన్నే దీనిలో ప్రత్యేకంగా వ్రాశారు. మొత్తం ఈ అధ్యాయం అంతా మీరు ఒకటి నుంచి ప్రారంభించాను నేను, ఇలా ముందుకు వెళ్తూ ఉంటుంటే మొత్తం అంతా కూడా పునరుత్థానం గురించే ఆయన చెప్పుకుంటూ వస్తారు. 45వ వచనం కూడా మీరు చదవండి, అక్కడ ఏముంది 45లో? ఇందు విషయమై ఆత్మ జీవింపచేయు ఆత్మ. ఎందుకంటే కడపటాదం ఎవరు? జీవాధిపతి. మీరు జీవాధిపతిని చంపితిరి అంటాడు. ఆయన ఎవరు? జీవాధిపతి. ఏమండి, మీ జీవము క్రీస్తునందు దాచబడి ఉన్నది అంటాడండి. ఆయనలో ఏముంది? జీవం. ఆయనలో జీవముండెను. చూసారా, ఆయనలో జీవం ఉంది. ఆ జీవం ఆయన యందు దాచబడి ఉంది. కాబట్టి ఆయన జీవాధిపతి. కాబట్టి ఆ జీవాధిపతే ఏం చేస్తాడు? అందరినీ జీవింపచేస్తాడు. మొదటి ఆదాము అందరినీ మరణింపజేసాడు. ఏమండి, కడపటి ఆదాము అయినటువంటి యేసుక్రీస్తు వారు అందరినీ జీవింపచేసేవాడుగా, జీవాధిపతిగా, ఏమంటే మరణాన్ని జయించిన మృత్యుంజయుడుగా మనకి కనిపిస్తున్నాడు. కాబట్టి ఆయనలో జీవం ఉంది. ఆయన నమ్మితే మీరు కూడా జీవిస్తారు.